బెల్లంకొండ మండల పార్టీ అధ్యక్షులు
నాసీనా.
జిల్లా కార్యదర్శులు మరియు రాష్ట్ర జిల్లా ప్రచార కమిటీ అధ్యక్షులు అప్పిరెడ్డి గారిని మరియు
550 సంతకాలు దిగ్విజయంగా నంబూరి శంకరరావు నాయకత్వంలో పూర్తి చేసినందుకు మా పెదకూరపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ మెడికల్ కాలేజీలో ఉండే ప్రొఫెసర్కి, లెక్చరర్స్కి, డాక్టర్స్కి అందరికీ కూడా గవర్నమెంట్ జీతాలు చెల్లిస్తుంది. అంటే గవర్నమెంట్ జీతాలు చెల్లించినా కూడా పీపీపీ విధానంలో ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తారంట. ఇది ఎంత దారుణమైన విషయం ఒకసారి ఆలోచించండి. అంటే గవర్నమెంట్ శాలరీస్ ఇవ్వటం, ప్రైవేట్ వ్యక్తులు మెయింటైన్ చేసుకోవటం, ఇది ఒక్కసారి మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడైనా అందరూ మేలుకొని ప్రతి పేదవాడు కూడా దీని మీద ఒక ఉద్యమంలాగా చేసి మన ప్రభుత్వ మెడికల్ కాలేజీ మన కిందే ఉండాలి, మనం వెళ్తే ఫ్రీగా వైద్యం చేయించుకోవాలి అనే ఉద్దేశంతో మరి దీన్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది, శంకుస్థాపన చేయడం జరిగింది. దాన్ని అట్లాగే నడవాలని చెప్పి మీ అందరూ ఆకాంక్ష. రేపు మరి ఈరోజు క్రోసూరు నుంచి నర్సరావుపేట జిల్లా కార్యాలయానికి వెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ వ్యాన్ ద్వారా నర్సరావుపేట పంపిస్తే ఈరోజు 15వ తారీఖు మరలా 15వ తారీఖు నర్సరావుపేటలో ర్యాలీగా పంపించి కేంద్ర కార్యాలయానికి పంపించి అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 17వ తారీఖు గవర్నర్ గారి దగ్గర తీసుకెళ్లి గవర్నర్ గారి చేతులకి అందజేసి దీని గురించి గవర్నర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేసి ఇప్పటికైనా ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో పీపీపీ ఆపండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో మేమందరం వెళ్ళి మరి గవర్నర్ గారికి ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఈ రోజు ర్యాలీలో అందరూ కూడా ర్యాలీలో ఇటు నుంచి వెళ్ళి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దాకా వెళ్ళి ర్యాలీకు వెళ్ళి మనం నర్సరావుపేటలో ఇవన్నీ కూడా ఇవ్వవలసిందిగా మీరందరూ కూడా ఇక్కడికి ఇచ్చేసి
తర్వాత ఈ కోటి సంతకాలు మన నియోజకవర్గం నుంచి 50,500 సంతకాలు సేకరించడం జరిగింది.
విద్య, వైద్యం అనేది రెండు రెండు కళ్ళులాగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఊరికి వెళ్ళినా సరే, గత ప్రభుత్వంలో చూసుకోండి, ఎక్కడైనా సరే ఈ నియోజకవర్గంలో కనీసం స్కూల్స్ మీద ఒక్క 50 లక్షలు ఖర్చు పెట్టిన పాపాన పోలా. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన నియోజకవర్గంలో అన్ని స్కూల్స్ మీద కూడా కలిపి దాదాపు 87 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది మన నియోజకవర్గంలో. అట్లాగే హాస్పిటల్స్ మరి గతంలో ఎప్పుడూ కూడా లేదు. మరి అచ్చంపేట హాస్పిటల్ కట్టేయడం జరిగింది. మనం దాన్ని ప్రారంభోత్సవం చేయటం, డాక్టర్స్ని పెట్టడం జరిగింది. అట్లాగే పెదకూరపాడు సుమారు 8 కోట్ల రూపాయలు పెట్టి హాస్పిటల్ కట్టడం జరిగింది, ప్రారంభోత్సవం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే దాంట్లోకి డాక్టర్స్ని షిఫ్ట్ చేయట్లా. అంత బిల్డింగ్ కట్టుకొని ఇప్పుడు దాంట్లోకి పంపించట్లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కట్టారనే ఉద్దేశంతో. మరి అట్లాగే అమరావతిలో కట్టడం జరిగింది. అట్లాగే దొడ్డేరులో శాంక్షన్ చేసి కొంత పార్టు చేయడం జరిగింది. దాన్ని కనీసం పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాల్సిందని నేను కోరుతా ఉన్నాను. చిన్న విలేజ్ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఒక సర్టిఫికేట్ ఇచ్చి ఆ ఇంట్లో పేషెంట్లుగా ఉంటే ఎవరైనా సరే టెస్ట్ చేయించుకొని బీపీ ఉందా, షుగర్ ఉందా, ఇంకోటి ఏదైనా ఉందా అని చెప్పి దాని మీద రాసి వాళ్ళకు ఒక కార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఏదైనా హాస్పిటల్కి వెళ్తే కావాలి ఈ కార్డు తీస్తే ఈ మనిషికి ఈ బ్లడ్ గ్రూపు టెస్ట్ చేయకుండానే 5 నిమిషాల్లో పెద్ద హాస్పిటల్ ఏదైనా ఉంటే ట్రీట్మెంట్ చేయడం జరుగుతూ ఉంది. అలాంటి ఫెసిలిటీ, అలాంటి అవకాశం ఈ భారతదేశంలో ఎవరు ఇలా ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. కానీ మీరు ఆలోచించండి, ఇలాంటి.